జగన్ పాలనను ఓర్వలేక టీడీపీ జనసేనకు కడుపు మంట అంటున్నారు మంత్రి రోజా. ఆడుదాం ఆంధ్రాలో సీఎం ఫోటో ఎందుకని ప్రశ్నిస్తున్నారు. అయితే ఏపీ ప్రజలు వచ్చే ఎన్నికల్లో టీడీపీ జనసేనతో ఆడుకుంటారు అంటున్నారు. హైదరాబాద్ కి బాబు పవన్ పారిపోయేలా తీర్పు చెప్తారు అని అంటున్నారు మంత్రి రోజా. రోజా చేసిన వ్యాఖ్యలు మనం చూస్తున్నాం. బాబు హయాంలో సంక్షేమం చేసింది తక్కువ, చెప్పుకుంది ఎక్కువ అని అంటున్నారు. టీడీపీ ప్రభుత్వ కార్యక్రమాల్లో బాబు ఫోటో కాకుండా పవన్ చిరంజీవి ఫోటోలు వేశారా అంటూ ప్రశ్నిస్తూ ఉన్నారు మంత్రి రోజా. ఆడుదాం ఆంధ్రాలో సీఎం ఫోటో ఎందుకని ప్రశ్నిస్తున్న టీడీపీ జనసేనపై మంత్రి రోజా ఆగ్రహం వ్యక్తం చేశారు. టీడీపీ ప్రభుత్వ కార్యక్రమాల్లో బాబు ఫోటో కాకుండా పవన్ చిరంజీవి ఫోటోలు వేశారని ప్రశ్నించారు. జగన్ పాలనను ఓర్వలేక టీడీపీ జనసేన నాయకులు కడుపు మంటతో రగిలిపోతున్నారు అన్నారు రోజా. ఏపీ ప్రజలు వచ్చే ఎన్నికల్లో టీడీపీ జనసేనతో ఆడుకుంటారని, హైదరాబాద్ కి బాబు పవన్ పారిపోయేలా తీర్పు చెప్తారన్నారు మంత్రి.
ప్రభుత్వం చేసే కార్యక్రమం మీద ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో కాకుండా దిష్టిబొమ్మ అయిన చంద్రబాబు నాయుడు ఫోటో పెడతారా అని నేను అడుగుతున్నా. గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన చేసిన వెల్ఫేర్ స్కీమ్స్ కానీ ఏవైనా ఉంటే, అంటే వాళ్ళు ప్రచారం ఎక్కువ చేసుకున్నారు, వెల్ఫేర్ అందించింది తక్కువ. ఆ ప్రచారం మెటీరియల్ మీద చంద్రబాబు నాయుడు ఫోటో కాకుండా చిరంజీవి, పవన్ కళ్యాణ్ ఫోటోలు వేశారని నేను అడుగుతున్నా. ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళ కడుపు మంట తారాస్థాయికి చేరింది. ఈరోజు యువతని కూడా ఆయన దృష్టిలో పెట్టుకొని వారికి విద్యను అందించడమే కాకుండా క్రీడల్లో కూడా వాళ్ళకి సముచిత స్థానాన్ని కల్పించే విధంగా ఈ ఆడుదాం ఆంధ్రాన్ని తీసుకురావడంతో ఈరోజు వాళ్ళు మాట్లాడుతున్న మాటలు మీరు అందరూ కూడా గమనిస్తున్నారు. సో వాళ్ళు తెలుసుకోవాలి, రాబోయే ఎన్నికల్లో ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు చంద్రబాబు నాయుడు అండ్కోతో ఆడుకోబోతున్నారు. వీళ్ళందరినీ కూడా హైదరాబాద్ వరకు పారిపోయేలాగా తరిమి కొడతారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నారు.